కథ ఎట్లున్నదో ఆఖరికి మున్సిపల్ కార్మికులను పట్టించుకుంటలేడు కదా జగనాలు. ఏం చేయాలి, నగరాలన్నీ చెత్తతోటి ఆగమాగం అయిపోతున్నాయి కదా. ఈ కొత్త ఆంధ్రప్రదేశ్ కాదు చెత్త ఆంధ్రప్రదేశ్ చేసేసిండు. ఇక ఏం చేయాలి, మేము ఎట్లా చేయాలని ప్రైవేట్ వాళ్ళని తీసుకొస్తేనేమో మా పొట్ట కొట్టుకుంటే గాలని ఎట్లా పెడతారా అని వీళ్ళు అడిగారు కదా. ఇక వీళ్ళు అడిగేసరికి వీళ్ళు రారాయా వాళ్ళు రారాయా అని అధికారులే పొరకలు చేతిలో పట్టి ఆకిట్లు కూడా మొదలు పెట్టారు. మరి ఏం చేస్తారు, ఇలా చెత్త అంతా నిండిపోతుంటే. ఇక జగనాలకేమో ఈ ముచ్చట్లు పట్టాయి. ఆయనకు చాలా చెత్త ముచ్చట్లు ఇవి. ఆయనకి ఏమున్నా పైసలు వచ్చేటివి, భూములు మింగేటివి, చాలా కొత్త ముచ్చట్లు చెప్పాలి. ఇట్లాంటి చెత్త ముచ్చట్లు చెప్తే ఏడవుతుంది? ఆ ఏపీని ఎట్లా చేసిరు చూడు ఇక అధ్వానం. అయ్యో పాపం ఆఖరికి అధికారులే కార్మికులు అయిపోయి పోరి పొరకలు బట్టి వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి ఊకబట్టే అగో గంత దిస్తుది తీసుకొచ్చిండు.
వాయమని జగనాలు పాలనలా మున్సిపల్ కమిషనర్ కూడా రోడ్లు ఊడబట్టే. ఇక పరిస్థితి వచ్చిందంటే జగనాలు గారికే దక్కాల గీ క్రెడిటు. గత తొమ్మిదొద్దుల కాంచెల్లి గూడూరు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఇక ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి మొత్తం పనులని ఏపిస్తామంటే వీళ్ళెందుకు ఊకుంటారు? మా పొట్టగొట్టి ప్రైవేటు వాళ్ళని తీసుకొచ్చి పనులు ఏపిస్తారా అని చెప్పి గాలు కూడా గల నాపిండ్రు. మా జీతాలు పెంచమంచ పెంచరు, మేము ఎట్లా బతకాలా, ఏం కావాలా కథ అని చెప్పి గిల్లు సమ్మె ఏవట్టే. ఇక ఇంకేమున్నది, ఇక వీళ్ళు వస్తలేరాయే, ప్రైవేట్ వాళ్ళని మా కడుపులు కొట్టి మీరు ఎట్లా తీసుకొస్తారని మొత్తం అడ్డుకున్నారు. ఇక రోడ్డు మీద ఏడు కాడ చేత్త వేరకపాయే, ఆగమాగం అంత జగన్నాథం ఉండు తోటి. ఇక స్వయంగా తానే షీపురు పట్టిండు గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు. ఇక ఉడతా ఉన్నాడు చూడుండ్రి జగ్గులు, నీ సక్కదనము గిట్లుంటదన్నట్టు. ఆఖరికతే అధికారులను కూడా దించి పిచ్చి రోడ్లు ఉకుపిస్తావు నువ్వు, నీ పాలన గంత ముద్దుగున్నది. గూడూరు పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి సంగం థియేటర్ దాకా షీపిరు పట్టుకొని ఇక రోడ్లు ఊడిసిండ్రుల్లా మున్సిపల్ కమిషనర్ సిబ్బంది. మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న కారణంగా గూడూరు పట్టణంలో చెత్త వేరకపోవుడుతోని చీపురు పట్టి రోడ్లు ఊడిసిర్రు మొత్తం మీద మున్సిపల్ సచివాలయ సిబ్బంది. పట్టణం అంతా చెత్త చెదారాలతోటి నిండిపోయి దుర్గంధం వెదజల్లుడుతోటి చూడలేక చీపురు పట్టినా అని చెప్తున్నాడు మరి కమిషనరు. గట్లుంటది సక్కదనం. మరి గల బాధలన్నీ తీరుస్తే గిదంతా ఉంటదా? ఇక తీర్సరు. నా పొట్టకట్టు నిండితే చాలు, మిగతోళ్ళ గురించి నాకెందుకు అని పోయే రకం జగ్గులు.